ఇక్కడికి వచ్చిన మా నాయకులు, యువ నాయకులు, సీనియర్ నాయకులు అందరికీ కూడా మా యొక్క విజ్ఞప్తులు. యాక్చువల్గా మాకు మన దివంగత ఎమ్మెల్యే గారుతో మాకు ముప్పై ముప్పై ఐదేళ్ల పరిచయము. పార్టీలో ఆయన యువ నాయకుడిగా ఉండే.
బ్రదర్కి ఎలాంటి సంబంధం ఉండే సార్? మీరు ఎలా ఉన్నారు ఇద్దరు?
రామలక్ష్మణలాగా ఉండేవాళ్ళం. మా ఇద్దరి మధ్యలో గాలి కూడా ఉండేది కాదు, మా ఇద్దరి మధ్యలో గాలి కూడా దూరేది కాదు, అట్లా ఉండేవాళ్ళం.
ప్రతి డివిజన్ నుంచి కార్యకర్తలను మీరు కూడా కొత్తగా పరిచయం చేసుకోవాలి, దీనికి సమయం పడుతుంది. అయితే మీరు ఒక ప్రతి వారంలో ఒక మీటింగ్ అరేంజ్ చేసి డివిజన్ వారీగా లేకపోతే బూత్ల వారీగా ఒకవేళ మన మీటింగ్స్ అరేంజ్ చేసి కార్యకర్తలను పరిచయం చేసుకోవాలని ఒక ప్లాన్ ఉందా?
లేదు లేదు, నాకు పరిచయం చేసుకోవాల్సిన అవసరం లేదంటే నాకు నేను ఉన్నా ఆల్రెడీ స్టార్టింగ్ నుంచి నేను ఉన్నా, అందరు నా పరిచయమే, అందరు నా తమ్ముళ్ళు అన్నలు అందరూ నాకు పరిచయమే. నేను వాళ్ళకి గ్యాప్ అంటే ఎక్కువ నేను డీల్ చేయలేదు కాబట్టి మా వాడి ద్వారా నేను వాళ్ళతో చేసిన కాబట్టి నాకు పరిచయం ఉంది, నేను వాళ్ళతో కంటిన్యూ అవుతా, అదేం లేదు.
అయితే మన మీరు ప్రతి బూత్కి వెళ్ళి అక్కడ వాళ్ళకి వాళ్ళ దగ్గర మీటింగ్ అరేంజ్ చేసి కార్యకర్తలను సంబంధించి మనం మాట్లాడి అరేంజ్ ఎలక్షన్ గురించి మీటింగ్స్ పెట్టగలం.
తప్పకుండా పెట్టాలి. నెక్స్ట్ కార్యక్రమం ఒకటి ఒకటి. ఇప్పుడు అయితే మేము ఇప్పుడు ఇప్పుడే కదా వచ్చింది, మా తమ్ముడు ఏం చేయాలనుకున్నా అది ఆలోచించుకుంటూ వచ్చినాము, దాని ప్రకారం ఇప్పుడు మళ్ళీ మేము చేస్తాం.
ఎమ్మెల్యే సార్ ఎమ్మెల్యే సార్ది ప్రజల్లో ఎట్లా స్పందన ఉండే సార్? సార్ ఎట్లా చేస్తుండే ప్రజలకి సేవలు? మీరు ఒకసారి దాని గురించి వివరిస్తారా?
ఎవరు మా ఎమ్మెల్యే గారు చేసింది ఎవరు మర్చిపోలేము.
ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్
నేను కూడా చేస్తాను లేదో డౌటే, అంత చేసింది మా వాడు. కానీ నేను చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తాను. ఆయనకంటే ఒక స్టెప్ ఎక్కువ వేయాలని చూస్తా కానీ తక్కువ కాదు.
కొందరు మాగంటి గారి కార్యకర్తలు మన ధైర్యం తీయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి బయట. దానికి మీరు ఎలా రెక్టిఫై చేస్తారు?
అవన్నీ మేము ఆడుకుంటా ఉండాలి, మేము పార్టీస్ మేము ఉన్నాము, అవన్నీ ఎట్లా చేయాలో మాకు తెలుసు.
రూమర్స్ చాలా వస్తున్నాయి.
వంద వస్తాయి, ఇప్పుడు దాకా లేరు పాపం వాళ్ళకి ఎవరు సపోర్టు. మేము ఉన్నాం ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడైనా సరే మా దగ్గర రావచ్చు, మా ఫోన్ నెంబర్ ఆనే ఉంటుంది, నాతో డైరెక్ట్ నాతో మాట్లాడచ్చు. ఈ పాలిటిక్స్ అని మేము ఎప్పటి నుంచి ఎప్పటి నుంచో చూస్తున్నాం అన్నగారి దగ్గర నుంచి. మాది యాక్చువల్ పార్టీ స్టార్టింగ్ తెలుగుదేశం, వాళ్ళు కూడా తెలుగుదేశం లాగా ఉంటుంది, టీఆర్ఎస్ కూడా తెలుగుదేశం అనుకుంటారు. ఉన్న మా తమ్ముడు తరఫున ఆయన అట్ట చేశాడు, మా బ్రదర్ అట్ట చేసిండు, అదే టైంలో ఎమ్మెల్యే గారు అట్ట చేశాడు. దానికంటే ఒక స్టెప్ ఎక్కువ చేయాలని ట్రై చేస్తాను. ఇప్పుడు టీఆర్ఎస్ బీఆర్ఎస్ టీడీపీ టీడీపీ వాళ్ళు మేమంతా టీడీపీ వాళ్ళు మొత్తం ఉన్నారు నాకు టీం.
అదప్పుడు మాకు అది ఆ లెవెల్ రాలేదు కదా, వచ్చినప్పుడు మాట్లాడతాం తప్పకుండా.
Okay sir.
MLA గారు జూబ్లీహిల్స్ ప్రజల గురించి ఏం చెప్పేవారు సార్? మీ ముందర ఏమైనా విశేషాలు చెప్పేవాళ్ళ? దాని గురించి మీరు ఏమైనా చెప్పగలుగుతారా?
చెప్ప అంటే చెప్తూ అంటే డెవలప్మెంట్ ఎట్లా చేయాలి, ఇది వాళ్ళు ఇది చేయాలి, ఈ కార్యక్రమం చేయాలి, వాళ్ళు ఇక్కడికి వెళ్ళాలి, పొద్దున్న ఇక్కడికి వెళ్ళాలి, ఎయిటీన్ నైన్టీన్ అవర్స్ మాట్లాడేవాడు ఈ వీళ్ళ గురించి, మన పబ్లిక్ మన జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ వాళ్ళ ప్రజల గురించి అవసరాలు మొత్తం, ఏ టైంలో ఎవరికి చేయాలి, ఏంటి, ఏ టైంలో ఎక్కడికి వెళ్ళాలి, రేపు పొద్దున్న ఫోర్ ఓ క్లాక్ ఇక్కడికి వెళ్ళాలి, కేసీఆర్ దగ్గరికి వెళ్ళాలి, అన్ని ఏ టు జెడ్ ఉన్నాయి. మాకంటే అవన్నీ మేము ఉన్నాం కాబట్టి మాకు తెలుసు. ప్రాక్టికల్ గా మేము తర్వాత చూపిస్తాం. ఇప్పుడు మేము కొత్తగా వచ్చాం కదా, మాకు ఇప్పుడు ఎవరో వెనకాల ఉన్నాం, వీళ్ళు తెరపై ముందుకు వచ్చింది ఇప్పుడే కాబట్టి నాకు కొంచెం సమయం కావాల్సి వస్తుంది అంతే. సమయం అంటే నాకు అంత ఎక్స్పీరియన్స్ ఉంది, జస్ట్ అంతే. మీకు అర్థమైంది కదా
వారు ప్రజలకు ఎలా చేశారో సేవలు మీరు కూడా అలాగే చేయాలనుకుంటున్నారు సార్?
డెఫినెట్ గా.